Mega daughter Niharika ఇటీవల ఫుల్ జోష్లో కనిపిస్తోంది. విడాకులు తీసుకున్న తర్వాత మళ్లీ ఇండస్ట్రీలో యాక్టివ్ అవ్వడానికి ప్రయత్నిస్తోంది. నిహారిక వ్యక్తిగత జీవితం గురించి అందరికీ తెలిసిన విషయమే. చైతన్య అనే వ్యక్తిని ప్రేమించి పెద్దల సమక్షంలో అంగరంగ వైభవంగా పెళ్లి చేసుకుంది. అయితే భర్త చైతన్యతో కాపురాన్ని ఎక్కువ కాలం కొనసాగించలేకపోయింది. ఇద్దరి మధ్య విభేదాలు తలెత్తడంతో పెళ్లైన సంవత్సరానికి భర్తకు విడాకులిచ్చి షాక్ ఇచ్చింది. అయితే ఆ సమయంలో నిహారికను నెటిజన్లు ఘోరంగానే ట్రోల్ చేశారు. విడాకులు తీసుకోవడంలో నిహారికదే తప్పని సోషల్ మీడియాలో ప్రచారం జరిగింది. విడాకుల అనంతరం కొంతకాలం సైలెంట్ అయిన నిహారిక ఇటీవల సోషల్ మీడియాలో మళ్లీ యాక్టివ్గా కనిపిస్తుంది. ఇండస్ట్రీలో తిరిగి తన అదృష్టాన్ని పరీక్షించుకుంది. అయితే ఈసారి నటిగా కాకుండా నిర్మాతగా మారి ఇండస్ట్రీలో రీ ఎంట్రీ ఇచ్చింది. ఆమె తొలిసారి నిర్మాతగా మారి తెరకెక్కించిన కమిటీ కుర్రాళ్ళు సినిమా బాక్సాఫీస్ వద్ద సూపర్ హిట్గా నిలిచింది. తాను నిర్మించిన తొలి సినిమా హిట్ కావడంతో నిహారిక సైతం ఆనందం వ్యక్తం చేశారు. తొలి సినిమాతోనే సక్సెస్ కొట్టిన నిహారిక ఫుల్ జోష్లో ఉన్నారు. ఇక నిహారిక తాజాగా ఓ పోస్ట్ను షేర్ చేసింది. తన ఇన్స్టాగ్రామ్లో ఒక వీడియోను షేర్ చేస్తూ తన మనసులోని మాటను పంచుకున్నారు. తన కోసం ప్ర చాలా ప్రత్యేకమైన రోజు. ఒకవైపు కెమెరా ముందు డ్యాన్స్ చేస్తుండగా మరోవైపు ప్రొడక్షన్ షూట్ కొనసాగుతోందని తెలిపారు. నిర్మాణం, నటన ఈ రెండింటిలో ఏదిష్టమని అడిగితే రెండూ సమానమేనని చెప్పారు. నటన నా కళ అయితే నిర్మాణం నేను చాలా కష్టపడి పైకి వచ్చిన పని అని నిహారిక పేర్కొన్నారు. ఈ రెండు పనులను ఒకే రోజు చేయగలిగానని, అందుకే ఈ రోజును ఎప్పటికీ గుర్తుంచుకుంటానని ఆమె ఆనందంగా వెల్లడించారు. నిహారిక పోస్ట్ ద్వారా తన తదుపరి సినిమాను నిర్మించడమే కాకుండా అందులో నటిగా కూడా భాగం కానున్నారని స్పష్టమైంది. ఈ గుడ్ న్యూస్ మెగా అభిమానులకు మరింత ఆనందాన్నిచ్చింది. ప్రస్తుతం ఈ పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతూ నిహారిక అభిమానులను ఆకట్టుకుంటోంది.